హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఇంటికి ఇంటి దగ్గర నుంచి మేమైతే బయలుదేరుతున్నాము. ఇక్కడ మా విలేజ్లో సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్ ఉంటే అక్కడికైతే గుడికైతే వెళ్తున్నాం అనమాట. గుడికి వెళ్ళాక గుని చూపిస్తాను. ఇప్పుడు నేను మా ఆయన అయితే వెళ్తున్నాము. మా పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళారనమాట. ఇక్కడ టెంపుల్కి వెళ్ళాక టెంపుల్ ఎలా ఉంటుందో మేము చూపిస్తాము.
ఇక ఇక్కడ మేము గుడి దగ్గరికి అయితే ఇప్పుడే వచ్చాము. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇదంతా గుడి ఆవరణం అన్నమాట. ఇక్కడ మన సుబ్రహ్మణ్య స్వామి గుడి. ఇక్కడ పక్కనే మనకు మీరు చూసారా, చాలా బ్యూటిఫుల్గా ఒక ఏర్ అయితే ఉంది. ఆ ఏర్ అయితే ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు. చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా నీళ్లు గన పోయేటట్టు అయితే చాలా బాగుండు. నీళ్ళు అయితే లే పోవట్లేదు కానీ పారట్లేదు కానీ మనకు నీళ్ళు అయితే అక్కడక్కడ కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. ఎంతో హైట్లో ఉంది గుడి. మనకు చూసారా, నేను గుడిలో నుంచి తీస్తున్నాను వీడియో అనేది. చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట ప్లేస్ అయితే. నా దగ్గర కనుక డ్రోన్ ఉంటే మీకు ఇంకా బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే మీకు వచ్చేవన్నమాట. బ్యూటిఫుల్ వీడియో అయితే వచ్చి నేను ఓన్లీ మొబైల్తోనే నేను ఇక్కడ రికార్డింగ్ చేశాను. చాలా బాగుంది ప్లేస్ అనేది. నాకైతే రాబుద్ది కాలేదు గుడి దగ్గర నుంచి, కానీ మనకు సమయం లేదు కాబట్టి మనం దర్శనం చేసుకొని దేవుడి దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడైతే వీడియో తీయలేదు నేను, ఎందుకంటే లోపల గుడిలో వీడియో తీస్తే బాగుండదనే ఉద్దేశంతో అక్కడైతే వీడియో అయితే తీయలేదనమాట. చూసారు ఎంత బాగుందో, ఇదే అన్నమాట గుడి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను లోపలైతే తీయలేదు, ఎందుకంటే తీస్తే బాగుండదని తీయలేదు. ఇక్కడ గుడి ముందర చిన్న పార్క్ లాగా ఉంది. ఇక్కడ చూసారా ఈ చెట్లు అంతా చాలా బాగుంది. ఇక్కడ మనకి ఇక్కడ ఎదురుగా చూడండి బ్రిడ్జ్ కూడా ఉంది. ఆ హైట్లో మనకు బ్రిడ్జ్ కూడా ఉందన్నమాట. ఇక్కడ కూర్చోవడానికి సాయంత్రం పూట పాటు రెండు బెంచీలు అయితే వేశారు. చూసారా రోడ్డు బ్రిడ్జ్ ఎంత హైట్లో ఉందో. మనకు గుడి ఎంత హైట్లో ఉంటే రోడ్డు బ్రిడ్జ్ కూడా అంత హైట్లో ఉందన్నమాట. ఆ బ్రిడ్జ్ కింద ఇలా ఉంది. ఈ విధంగా చాలా అందమైన ప్లేస్ అండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి. మనకు ఎదురుగానే మనకి ఇలా బ్యూటిఫుల్ ప్లేస్ అయితే ఉంది. ఇంకా వర్షాకాలంలో మనకు బాగా వర్షాలు పడేటప్పుడు వస్తే కానీ ఏర్ అనేది పారుతూ ఉంటుంది. అప్పుడైతే చాలా బాగుంటుంది. మనకు చూసారా మబ్బులు కూడా ఎక్కాయి, లైట్గా వర్షం కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనము తొందరగా బయలుదేరాలి. ఇక ఈ విధంగా మనము ఈరోజు అయితే గుడికి అయితే వచ్చామండి. చాలా మంచిగా దేవుడు కూడా చాలా మంచిగా దర్శనమయ్యారు. మనం అన్నీ కూడా చూసుకున్నాము. ఇక మనకు ఇక్కడే పక్కనే మనకు ఈ గుడి దగ్గరే మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి దగ్గరే మనకు శివాలయం కూడా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ ప్లేస్ అనేది. చూడండి ఎంత బాగుందో. మనకు ఇలాంటి ప్లేస్లు అనేటివి మనం అరుదుగానే చూడగలుగుతాము. మనకి ఎప్పుడంటే అప్పుడు రావన్నమాట ఇలాంటి సీనరీస్. చూసారా ఈ వాతావరణం కానీ ఈ చెట్లు ఇలా చాలా అందంగా అంటే చాలా అందంగా ఉంది మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి. ఈ చెట్లు చూడండి, పువ్వులు. ఇక్కడ ముందర గుడి, ఇక్కడ ముందర పార్కు.
మనకు ఇట్లయితే మనకు దేవుడి దర్శనానికి వచ్చి ఇలా బాగా చూసామండి. ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది మనకు శివాలయం అన్నమాట. ఇక శివాలయం గుడిలో కూడా మనం శివుడిని అయితే ఇక్కడ ఇక్కడైతే నా నవగ్రహాలు అయితే ఉన్నాయి. అంటే మనకు నవగ్రహాలు చుడితే బాగుంటుంది అంటారు కదా, నవగ్రహాలు అన్నమాట. ఈ మనకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలోనే పక్కనైతే ఈ నవగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మనకు శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడి ఫోటో అయితే దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి, మీకు క్లియర్గా అర్థం కాలేదేమో దూరం నుంచి చూసి చూసారా, శ్రీకృష్ణుడు అనమాట. ఇక్కడ అంతా కూడా ఆయన. ఇక్కడ పక్కనే శివాలయం అయితే ఉంది. ఇక శివాలయంలోకి వెళ్ళి లోపలికి అయితే మనం అంటే క్లోజ్ అయితే చేశారండి గుడి అయితే గుడి అయితే మూసేశారు. మనకు ఇక్కడ బయట నుంచి నేను మీకు శివయ్య దర్శనం కూడా చేపిస్తాను, శివుడి దర్శనం కూడా చేసుకోండి. ఇక్కడ చూడండి మనకు క్లోజ్ అయితే చేశారు, గుడి అయితే మూసేశారు. ఇక్కడ మీకు దూరం నుంచి చూపిస్తుంటే కనపడలేదు, నేను దగ్గరికి కెమెరా అనేది జూమ్ చేసి మీకు చూపిస్తాను చూడండి. కరెక్ట్గా అక్కడ డోర్ అయితే ఉంది, అందువల్ల మీకు కనపడలేదు. నేను సైడ్కి అయితే వెళ్ళి ఈ సైడ్కి అయితే వచ్చి మీకు చూపిస్తాను. ఇక్కడ ఈ కిటికీలో నుంచి చూపిస్తాను. ఇప్పుడైతే చూడండి, మీకు దేవుడు అయితే చాలా బాగా కనిపిస్తాడు. శివుడు శివుడి దర్శనం కూడా చేసుకోండి చూడండి. ఇంకా కొద్దిగా జూమ్ చేస్తాను చూడండి, ఇప్పుడే నాకు బాగా కనిపిస్తుంది. మీరు కూడా దేవుడి దర్శనం అయితే చేసుకోండి. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. అందరూ ఉన్నారు, అన్ని దేవుళ్ళు ఉన్నారనమాట. ఇక ఖచ్చితంగా మనకు వీళ్ళంతా దేవుడు. ఏం చేస్తున్నారు కుక్క నువ్వు?
అది వచ్చింది ఆడుకోలేదానికి.
నీతో ఆడుకునేదానికి వచ్చి
మిమ్మీ
మిన్ని
మిన్నీనా?
గుడ్లు కూడా కొడతాయమా
ఎన్ని బాగుండయా?
తర్వాత వాడు బుల్కా కూడా ఎత్తుకో చిన్న పెట్టుకుంటే అదే ఆయన కార్తీక్ అన్న పిలుచుకొని మరీ వచ్చింది అది కుక్క. ఆయన ఇచ్చిందే. మళ్ళీ ఆయన కార్తీక్ అన్న పిలిచి ఎత్తుకొని వచ్చి మిన్ని
ఏ మిమ్మీ పోతుంది.
ఏమేం చేస్తుంది చెప్పా మినీ కుక్క?
మిన్ని అంటికాయ తింటుంది, పరిందికాయ తింటుంది, మళ్ళీ బిస్కెట్ తింటుంది, యాపిల్ కాయ తింటుంది. చికెన్ ఏమే
వేసిరా
ఇంటికి వద్దు, మళ్ళీ వద్దాం.
పోయి పోదాం.
ఇది కదా మా బిస్కెట్.
చల్లలేదా?
Hello friends, welcome to our new vlog. ఈరోజైతే మేము మా ఇంటి దగ్గర ఉన్నాము పల్లిలో. మేము మాకు ఒక చిన్న అంగడి కూడా ఉంది. చూసారా ఏమేమి వస్తువులు ఉన్నాయో?